Hi అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ మిక్స్ ప్రోటీన్ పౌడర్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వేలకు వేలు ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే చాలా సులువుగా తయారు చేసుకోవచ్చండి. ఒకసారి ఇలా తయారు చేసుకుని వాడి చూడండి, రిజల్ట్ తప్పకుండా మీకు తెలుస్తుంది. మంచి ఎనర్జీ డ్రింక్ అండి ఇది, తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎదిగే పిల్లలకి చాలా మంచిది. అలాగే మన బాడీలో ఉన్న వేడిని కూడా తగ్గిస్తుంది. బీపీ షుగర్ని అదుపులో ఉంచడానికి చాలా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ హెల్దీ mix protein powder కోసం ముందుగా స్టవ్ మీద దలసరిగా ఉన్న కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ ఏం లేకుండా ఒక కప్పు Brown rice వేసుకొని దోరగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ తీసుకున్న Ingredients అన్నీ మీరు ఏవైనా మార్చుకోవచ్చండి. బ్రౌన్ రైస్కి బదులుగా మీరు ఏవైనా మిల్లెట్స్ తీసుకోవచ్చు, లేదా బ్లాక్ రైస్ కానీ, నార్మల్ రైస్ కానీ, రెడ్ రైస్ కానీ ఇలాంటివి ఏవైనా తీసుకోవచ్చు. మంటని లో ఫ్లేమ్లో ఉంచి బాగా వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మంచిగా కలర్ మారేంత వరకు వేయించుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్ ఏమి వేయకుండా డ్రై రోస్ట్ చేసుకొని మంచిగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఏ కప్తో అయితే మనం Brown rice తీసుకున్నామో అదే మెజర్మెంట్తో మనం రాగులు, జొన్నలు, కందిపప్పు, పెసలు, శనగపప్పు, అటుకులు, మినుములు, ఉలవలు ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలండి. Ingredients అన్నీ డీటెయిల్గా నేను డిస్క్రిప్షన్లో రాసి పెడతాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి బాగా వేయించుకుంటే మంచి స్మెల్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అదే కప్పుతో మనం ఉలవలు కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అటుకుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి కదా, మీరు ఏ అటుకులైనా తీసుకోవచ్చండి. ఇందులో ఇలాచీ కాకుండా నేను ఎనిమిది రకాల పప్పులు అనేవి తీసుకున్నానండి. ఇవన్నిటిని మంచిగా కలర్ మారేంత వరకు వేయించుకొని, అది కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి మనం ఎంత బాగా వేయించుకుంటే, ఎంత బాగా వేగితేనే మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. పప్పులన్నీ విడివిడిగానే వేయించుకోవాలి, అన్నీ మిక్స్ చేసేసి వేయించుకోకూడదు. పప్పులన్నీ బాగా వేగిపోయాక చివరిగా పదిహేను ఇలాచీ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నింటినీ వేయించుకున్న తర్వాత ఇవన్నీ ఒక దాంట్లోకి తీసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ సొంటి పొడి వేసి పూర్తిగా చల్లార పెట్టుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని మిక్సీలో వేసుకొని కొద్ది కొద్దిగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇక్కడ తీసుకున్న క్వాంటిటీ నేను తక్కువే కాబట్టి కొంచెం మిక్సీకే వేస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ కనుక తీసుకుంటే మీరు మిల్లులో అయినా పట్టించుకోవచ్చు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా మెత్తగా ఉండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల పిండిని తీసుకొని అందులోకి ఒక కప్పు నీళ్ళు పోసి ఉండలేం లేకుండా బాగా కలిపి పక్కన పెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి రెండున్నర కప్పుల నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని పోసుకొని బాగా కలుపుకొని అందులోకి తీపికి సరిపడా బెల్లం పొడి వేసుకోవాలి. ఇక్కడ నేనైతే రెండు టేబుల్ స్పూన్ల బెల్లం పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి పది పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
పదిహేను నిమిషాలకి బాగా ఉడికిపోతుందండి. కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఉంటే చాలు. చల్లారాక మరికొద్దిగా చిక్కబడుతుంది. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి తురుము వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత అయినా తీసుకోవచ్చు, లేదా గోరువెచ్చగా అయినా తాగొచ్చండి. ఎలా తీసుకున్నా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. పాయసం తాగినట్టుగా ఉంటుంది. మన బాడీకి ఎన్నో ప్రయోజనాలు ఇచ్చే హెల్తీ మిక్స్ ప్రోటీన్ పౌడర్ని తయారు చేసుకొని ఇలా మాల్ట్ లాగా తయారు చేసుకొని తాగి చూడండి. మంచి ఎనర్జీ డ్రింక్ అండి. తప్పకుండా ట్రై చేయండి.